నమస్కారం, N three news కి స్వాగతం. నా పేరు స్వాతి. ముందుగా ముఖ్యాంశాలు.
జాయింట్ కలెక్టర్ని కలిసిన డిప్యూటీ మేయర్లు, కార్పొరేటర్లు మేయర్ స్రవంతిపై అవిశ్వాస తీర్మానం పెట్టాలని డిమాండ్. వెంకటగిరి పీహెచ్సీని మరోసారి తనిఖీ చేసిన M L A Kurugondla, medical officer Jilani తీరుపై ఆగ్రహం. సంపద సృష్టి దిశగా అడుగులు వేస్తున్న కావలి మున్సిపాలిటీ స్వచ్ఛాంధ్రగా తీర్చిదిద్దేందుకు చర్యలు. నెల్లూరు కలెక్టరేట్ ఎదుట బీజేపీ నేతలు ధర్నా, చేనేతలను ఆదుకోవాలని డిమాండ్.
నెల్లూరు కలెక్టరేట్లోని తిక్కన ప్రాంగణంలో ప్రజా సమస్యల పరిష్కార వేదికను జాయింట్ కలెక్టర్ వెంకటేశ్వర్లు నిర్వహించారు. ఆయన జిల్లా అధికారులతో కలిసి బాధితుల నుంచి వినతులు స్వీకరించారు. వేదికకు వచ్చే అర్జీదారులపై అలసత్వం వహించొద్దని అధికారులని జేసీ హెచ్చరించారు.
ప్రజా సమస్యల పరిష్కార వేదికకు వచ్చే వినతులపై అలసత్వం వహించవద్దని, ఎప్పటికప్పుడు పరిష్కరించి బాధితులకి న్యాయం జరిగేలా చూడాలని జాయింట్ కలెక్టర్ ఎం వెంకటేశ్వర్లు అధికారుల్ని ఆదేశించారు. నెల్లూరు కలెక్టరేట్లోని తిక్కన ప్రాంగణంలో జరిగిన ప్రజా సమస్యల పరిష్కార వేదికలో ఆయన అధికారులతో కలిసి పాల్గొని ప్రజల నుంచి వినతులు స్వీకరించారు. వేదికలో వచ్చే ప్రతి అర్జీని క్షుణ్ణంగా పరిశీలించి బాధితులకి సత్వరమే న్యాయం జరిగేలా చూడాలని ఆయన సూచించారు. ఈ కార్యక్రమంలో జిల్లా రెవెన్యూ అధికారి విజయ్ కుమార్, జిల్లా పరిషత్తు C E O Sridhar Reddy, D R D A P D Nagarajakumari, survey and land records assistant director Raghuramaraju, DWAMA P D Gangabhavani, జిల్లా అధికారులు పాల్గొన్నారు.
నెల్లూరు కార్పొరేషన్ మేయర్ పొట్లూరి స్రవంతిపై అవిశ్వాస తీర్మానానికి టీడీపీ నేతలు రంగం సిద్ధం చేశారు. రూరల్ ఎమ్మెల్యే కార్యాలయంలో ఇద్దరు డిప్యూటీ మేయర్లతో పాటు నలభై మంది కార్పొరేటర్లు సమావేశమై అవిశ్వాస తీర్మానంపై ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డితో సుదీర్ఘంగా చర్చించారు.
నెల్లూరు నగర మేయర్పై అవిశ్వాస తీర్మానానికి రంగం సిద్ధమైంది. మంత్రి నారాయణ క్యాంపు కార్యాలయంలో జరిగిన సమావేశంలో అవిశ్వాసానికి మంత్రి నారాయణ ఆమోదం లభించడంతో టీడీపీ నాయకుల్లో హడావిడి మొదలైంది. ఈ నేపథ్యంలో సోమవారం రూరల్ ఎమ్మెల్యే కార్యాలయంలో టీడీపీ నాయకులు, కార్పొరేటర్ల సందడి మొదలైంది. నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి ఆశీస్సులతో ఎంపికైన అనంతరం వైఎస్సార్ కాంగ్రెస్ బాట పట్టిన మేయర్ పొట్లూరి స్రవంతిని అవిశ్వాసంతో దించివేసేందుకు రంగం సిద్ధమైంది. కొంతకాలం తటస్థంగా ఉన్న మేయర్ స్రవంతి ఇటీవల వైసీపీ నాయకులతో సత్సంబంధాలు కొనసాగిస్తుండటంతో స్రవంతిని మేయర్గా కొనసాగనివ్వకూడదని టీడీపీ ముఖ్య నేతలు నిర్ణయించి అవిశ్వాస తీర్మానానికి మంత్రి నారాయణ వద్ద ప్రతిపాదించడంతో ఆయన ఆమోదం తెలిపారు. దీంతో ఎప్పుడూ అవిశ్వాస తీర్మానం పెట్టినా టీడీపీ నెగ్గే అవకాశాలే పుష్కలంగా ఉన్నాయి. తరువాత మేయర్ ఎవరు అనే అంశంపై చర్చలు సాగుతున్నాయి.
ప్రజల, కార్పొరేటర్ల విశ్వాసాన్ని నగర మేయర్ పొట్లూరి స్రవంతి ఎప్పుడో కోల్పోయారని డిప్యూటీ మేయర్లు, కార్పొరేటర్లు అన్నారు. వెంటనే ఆమెపై మున్సిపల్ కార్పొరేషన్ చట్టం నైన్టీ వన్ బై ఏ ప్రకారం అవిశ్వాస తీర్మానం పెట్టాలని వారు జేసీకి నోటీసులు ఇచ్చారు.
మున్సిపల్ కార్పొరేషన్ చట్టం తొంభై ఒకటి బారు ఏ ప్రకారం నెల్లూరు కార్పొరేషన్ మేయర్ పొట్లూరి స్రవంతిపై వెంటనే అవిశ్వాస తీర్మానం పెట్టాలని ఇద్దరు డిప్యూటీ మేయర్లు రూప్ కుమార్ యాదవ్, తహసీన్లతో పాటు నలభై మంది కార్పొరేటర్లు డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా వారందరూ నెల్లూరు కలెక్టరేట్లో జాయింట్ కలెక్టర్ ఎం వెంకటేశ్వర్లను కలిసి నోటీసులు ఇచ్చారు. వెంటనే మేయర్ కార్పొరేషన్ చట్టం ప్రకారం చర్యలు తీసుకోవాలని కోరారు. అనంతరం డిప్యూటీ మేయర్లు, టీడీపీ నేతలు మీడియాతో మాట్లాడుతూ గత నాలుగు సంవత్సరాలలో కేవలం ఏడు సమావేశాలు మాత్రమే ఏర్పాటు చేశారన్నారు. ప్రజల, కార్పొరేటర్ల విశ్వాసాన్ని మేయర్ ఎప్పుడో కోల్పోయారని ఆరోపించారు. కమిషనర్ల ఫోర్జరీ సంతకాలను చేసి మేయర్ భర్త అప్రతిష్ట పాలయ్యారని, అలాగే ఆయనపై క్రిమినల్ కేసులు కూడా నమోదయ్యాయని గుర్తు చేశారు. నెల్లూరు నగర కార్పొరేషన్ ప్రతిష్టను మంటగలిపారని మండిపడ్డారు. నలభై మంది కార్పొరేటర్లు అవిశ్వాస తీర్మాన నోటీసులు ఇచ్చామని, వెంటనే అధికారులు స్పందించి మేయర్ స్రవంతిపై చర్యలు తీసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో పలువురు టీడీపీ నేతలు పాల్గొన్నారు.
పొట్లూరు స్రవంతి గారి మీద నెల్లూరు నగరపాలక సంస్థలో ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి నలభై మంది కార్పొరేటర్లు, నేను, నాతో సహా మరొక డిప్యూటీ మేయర్ శ్రీమతి తహసీన్ ఇంతియాజ్ గారు, ఇతర కార్పొరేటర్లు అందరూ, సహచర కార్పొరేటర్లు అందరితో కలిసి ఈరోజు మున్సిపల్ కార్పొరేషన్ యాక్ట్ సెక్షన్ తొంభై ఒకటి బార్ ఏ ప్రకారం మేయర్ గారి మీద అవిశ్వాసం పెట్టమని చెప్పి గౌరవ కలెక్టర్ గారికి నోటీస్ ఇవ్వడం జరిగింది.
ఈరోజు నెల్లూరు మున్సిపాలిటీలో గత నాలుగు నెలల నుంచి జరుగుతున్న తంతంతా నెల్లూరు జిల్లా ప్రజలకు, మున్సిపాలిటీ ప్రజలందరికీ తెలుసు, ప్రతి ఒక్కరికి సిటీలో కానీ రూరల్ నియోజకవర్గంలో. ఈరోజు ప్రభుత్వం వచ్చి, తెలుగుదేశం ప్రభుత్వం వచ్చి పదహారు పద్దెనిమిది నెలలుగా వస్తున్నా కానీ అభివృద్ధికి లో ఎటువంటి పరిస్థితుల్లో ఇప్పుడు ఉండే మేయర్ సహకరించకుండా ఉంది. అందుకాబట్టి దాన్ని ఆలోచించుకొని ఈరోజు పార్టీ ఒక నిర్ణయానికి వచ్చింది. అభివృద్ధి పదంలో మున్సిపాలిటీ ముందుకు పోవాలనే ఆలోచనతో ఈరోజు పార్టీ ఒక నిర్ణయం తీసుకొని గిరిజన మహిళ అనే ఒక అది ఉంది, మళ్ళీ గిరిజన మహిళలే ఆ పీఠం పైన కూర్చోబెడతాం ఖచ్చితంగా. ఈ పది పార్టీ నిర్ణయం.
నెల్లూరు నగరం ఎంతో అభివృద్ధి పథకంలో ముందుకు దూసుకుపోతుంది. దానికి ఎంతో సహకరిస్తూ నిత్యం కృషి చేస్తూ అహర్నిశలు శ్రమపడుతూ మన నెల్లూరు శాసనసభ్యులు డాక్టర్ మంత్రివర్యులు పొంగు శ్రీ పొంగూరు నారాయణ సార్ గారు కానివ్వండి, అలాగే రూరల్ ఎమ్మెల్యే గారు శ్రీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు కానివ్వండి, కృషి చేస్తున్న సందర్భంలో నెల్లూరు అభివృద్ధి చెందడానికి ఎన్నో పనులు ముందుకు తీసుకుపోవాలంటే మన నెల్లూరు నగరపాలక సంస్థ మేయర్ గారైన సహకారం ఎంతో ముఖ్యం. ఆమె సహకరించకపోవడం దానికి చాలా ఆటంకులు ఎదురవుతాయి. కాబట్టి నెల్లూరు నగరం అభివృద్ధి చెందాలంటే ఇంకా ముందు ముందు ప్రగతి పదంలో ఇంకా ముందుకు దూసుకుపోవాలంటే మేయర్ గారి సహకారం కావాలి. కాబట్టి మేయర్ గారిని అవిశ్వాస తీర్మానం ద్వారా మేము ఇవాళ మా కార్పొరేటర్లందరం కలిసి అవిశ్వాస తీర్మానాన్ని అందించడం జరిగింది. భవిష్యత్తులో మంచి వ్యక్తిని మేయర్గా ప్రకటిస్తాం.
మొగళ్లపాలెంలో చంద్రన్న విద్యుత్ వెలుగుల కార్యక్రమాన్ని ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ప్రారంభించారు. తానెప్పుడూ ప్రజా సమస్యల పరిష్కారం కోసం చిత్తశుద్ధితో పనిచేస్తానని ఆయన హామీ ఇచ్చారు.
ఎన్నికలు లేనివేళ అభివృద్ధి కార్యక్రమాల సాధన, ప్రజా సమస్యల పరిష్కారం కోసం చిత్తశుద్ధితో పనిచేస్తానని రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి హామీ ఇచ్చారు. నెల్లూరు రూరల్ నియోజకవర్గ పరిధిలోని మొగలపాలెం గ్రామంలో చంద్రన్న విద్యుత్ వెలుగులు కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే కోటంరెడ్డి, టీడీపీ నేత కోటంరెడ్డి గిరిధర్ రెడ్డిలు విచ్చేశారు. వారికి స్థానిక నాయకులు, కార్యకర్తలు, విద్యుత్ శాఖ అధికారులు ఘనస్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కోటంరెడ్డి విద్యుత్ వెలుగులు కార్యక్రమాన్ని ప్రారంభించారు. అనంతరం ఎమ్మెల్యే మీడియాతో మాట్లాడుతూ మొత్తం ఇరవై ఆరు ప్రాంతాలలో త్రీ ఫేజ్ కరెంటు పనులు జరిగాయని తెలిపారు. వాటిలో పంతొమ్మిది ప్రాంతాలలో పనులు పూర్తి స్థాయిలో పూర్తయ్యాయని, మిగిలిన ఏడు ప్రాంతాలలో పనులు పూర్తయి ఛార్జింగ్ దశలో ఉన్నాయని చెప్పారు. వాటిని కూడా త్వరలో ప్రారంభిస్తామని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ టీడీపీ శ్రేణులు, ప్రజలు, అధికారులు పాల్గొన్నారు.
తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఆంధ్ర రాష్ట్రంలో అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు అన్నీ నిరంతరం ప్రజలకు అండగా కొనసాగుతూ ఉన్నాయి. ముఖ్యంగా గత ప్రభుత్వ విధానాలతో రాష్ట్రం ఆర్థికంగా దివాలా తీసిన ఎన్నికల్లో ఇచ్చిన హామీలు ఒక్కొక్కటి నెరవేర్చుకుంటూ వస్తున్నారు. ముఖ్యంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గం చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో పూర్తి స్థాయిలో అభివృద్ధి కార్యక్రమాలు దృష్టి పెట్టాం. అందులో భాగంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గానికి సంబంధించి త్రీ ఫేజ్ కరెంటు పనులు, ఇరవై నాలుగు గంటల కరెంటు పనులు అన్ని గ్రామాల్లో కూడా పూర్తయినాయి. ఛార్జింగ్ ఒక్కొక్క గ్రామంలో ఇచ్చుకుంటూ వస్తున్నాం. ఈరోజు మొగలపాలెం గ్రామంలో ఈ యొక్క త్రీ ఫేజ్ కరెంటు పనులు, ఇరవై నాలుగు గంటలు కరెంటు పనులు, నాణ్యమైన కరెంటు పనులు ఛార్జింగ్ ఇవ్వడం జరిగింది. దీనిలో పాల్గొన్న అందరికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ రేపటి రోజు పాత వల్లంటి గ్రామానికి కూడా ఛార్జింగ్ ఇవ్వడం జరుగుతుంది. మరో పది పదిహేను రోజుల్లో నియోజకవర్గం మొత్తం మీద కూడా ఛార్జింగ్ పూర్తి చేయడం జరుగుతుంది.
పరీక్ష ఫీజు చెల్లించలేక ఏ ఒక్క విద్యార్థి కూడా విద్యకు దూరం కాకుండా చేసేందుకు సీతారామపురం మండలం కన్వీనర్ చింతల శ్రీనివాసులు తీసుకున్న నిర్ణయం హర్షణీయమని మాజీ జడ్పీటీసీ కలివెల జ్యోతి అన్నారు. మండలంలో రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరంలో పదవ తరగతి పరీక్ష రాస్తున్న రెండు వందల నలభై ఒక్క మంది విద్యార్థులకు ముప్పై ఆరు వేల నూట ఇరవై ఐదు రూపాయల పరీక్ష ఫీజును టీడీపీ నాయకులు అందించారు.
సీతారామపురం మండలంలో రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరంలో పదో తరగతి పరీక్ష రాస్తున్న రెండు వందల నలభై ఒక్క మంది విద్యార్థులకు ముప్పై ఆరు వేల నూట ఇరవై ఐదు రూపాయల ఫీజును టీడీపీ మండల కన్వీనర్ చింతల శ్రీనివాసులు చెల్లించారు. నగదును మండల విద్యా వనరుల కేంద్రంలో ఎంఈఓ మస్తాన్ వలీ ఆధ్వర్యంలో ఆయా పాఠశాలల ప్రధానోపాధ్యాయులకు నాయకులు అందజేశారు. ఈ సందర్భంగా టీడీపీ నాయకులు మాట్లాడుతూ పరీక్ష ఫీజు చెల్లించలేక ఏ ఒక్క విద్యార్థి కూడా విద్యకు దూరం కాకూడదనే ఉద్దేశంతో మండలంలోని అన్ని ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాలల పదో తరగతి పరీక్షలు రాస్తున్న విద్యార్థులకు ఫీజులు చెల్లించడం హర్షణీయమని తెలిపారు. ప్రభుత్వ పాఠశాలల్లో చదివే విద్యార్థుల అభివృద్ధికి రాష్ట్ర ప్రభుత్వం అహర్నిశలు కృషి చేస్తుందన్నారు. ప్రతి విద్యార్థి పదవ తరగతి పరీక్షలు బాగా వ్రాసి అత్యధిక మార్కులతో ఉత్తీర్ణత సాధించాలని కోరారు. అలాగే పరీక్ష సమయంలో పరీక్ష సామాగ్రిని అందిస్తామని వారు హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు విద్యా వ్యవస్థ మీద మంచి అభిప్రాయంతో ఈ నిరుపేదలైన పిల్లలు కట్టలేని పరిస్థితులు ఉన్నటువంటి స్కూళ్ళకు కానీ పేద ధనికులు అంటే తారతమ్యం లేకుండా అన్ని స్కూళ్ళకు ఫీజులు అనేది వాళ్ళ తల్లిదండ్రులు అడుక్కోకుండా ఈ మంచి కార్యక్రమానికి ఎమ్మెల్యే గారి సహకారంతో తన దాతృత్వాన్ని ఉపయోగించుకున్న చింతల శ్రీను గారికి మండల కన్వీనర్ సీతారాంపురం మనస్ఫూర్తిగా నా ధన్యవాదాలు. అదే రకంగా మన అడిగిన మరుక్షణమే ఒబ్బిలేటిపల్లి స్కూల్ ఓగురాలపల్లి స్కూల్కి కంప్యూటర్ని డొనేట్ చేసినటువంటి దత్తయ్యకి, అదే కార్యక్రమాల్లో మా కార్యకర్తలందరూ తెలుగుదేశం కూటమి నాయకులు కానీ జనసేన అందరూ కూడా కలిసి ఈ కార్యక్రమంలో అందరం పా సాటిస్ఫై అయ్యి అన్ తనకు తోచిన విధంగా అందరికీ సహకార సహాయ సహకారాలు అందిస్తారని, ఇదే రకంగా మన మండలంలో విద్యాభివృద్ధికి అందరూ కూడా తన వంతు దాతృత్వం చాటుకొని మంచి పురోగతికి అవకాశం కల్పిస్తారని కోరుకుంటూ.
కావలి మున్సిపాలిటీ వ్యర్థాల నుంచి సంపద సృష్టి దిశగా అడుగులు వేస్తోంది. ఈ నేపథ్యంలో పట్టణంలో వచ్చే వ్యర్థాలను ఉపయోగంలోకి తెచ్చి తద్వారా సంపద సృష్టితో పాటు కావలి పట్టణాన్ని స్వచ్ఛాంధ్రగా తీర్చిదిద్దే విధంగా చర్యలు చేపడుతున్నారు. అదెలాగో తెలుసుకోవాలంటే watch the N three news.
Nellore జిల్లా కావలి పట్టణంలో నలభై వార్డులు ఉన్నాయి. నిత్యం టన్నుల కొద్దీ చెత్త సేకరిస్తున్నారు. చెత్తంతా డంపింగ్ యార్డుకు తరలించడం, అక్కడ వ్యర్థాలు పేరుకుపోవడం జరుగుతుంది. చాలా కాలంగా మున్సిపాలిటీ పరిధిలోనే చెత్త నుంచి సంపద సృష్టించాలని ప్రభుత్వాలు సూచించాయి. కానీ ఆచరణలో కానరావడం లేదు. అయితే కావలి పట్టణాన్ని చెత్తరహిత పట్టణంగా తీర్చిదిద్దేందుకు మున్సిపాలిటీ కమిషనర్ శ్రావణ్ కుమార్ అనేక వినూత్న కార్యక్రమాలు చేపడుతున్న విషయం తెలిసిందే. ఇప్పటికే స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర అవార్డు దక్కించుకున్నారు. ఇదే ఉత్సాహంతో చెత్త నుంచి సంపద సృష్టికి అడుగులు వేశారు. కావలి ఉత్తర శివారులో ఉన్న డంపింగ్ యార్డులో ఒక మేస్త్రి, తొమ్మిది మంది పారిశుద్ధ్యం కార్మికులను ప్రత్యేకంగా నియమించి వ్యర్థాలను ఉపయోగంలోకి తెచ్చేలా చర్యలు చేపట్టారు. నిత్యం వచ్చే తడి చెత్తను విండ్రోస్ విధానంలో వర్మీ కంపోస్టు ఎరువును ఖర్చు లేకుండా తయారు చేస్తున్నారు. ఇప్పటికే సుమారు పది టన్నుల తయారు చేసి అమ్మకానికి సిద్ధంగా ఉంచారు. ఇదిలా ఉంటే పట్టణంలో రోడ్ల వెంబడి పడేసే కొబ్బరి బొండాలు పెద్ద సమస్యగా మారాయి. వీటిల్లో వర్షపు నీరు చేరి ఇక్కడ ఉత్పత్తి అయ్యే దోమలు డెంగ్యూ, ఇతర ప్రాణాంతక వ్యాధులకు మూలమవుతున్నాయి. ఈ సమస్యను అధిగమించేందుకు మున్సిపల్ కమిషనర్ చర్యలు చేపట్టారు. కొబ్బరి బొండాల వ్యర్థాలను సేకరించి వీటి నుంచి పీచు ఉత్పత్తి చేస్తున్నారు.
తయారు చేసిన వర్మీ కంపోస్టు ఎరువును మున్సిపల్ పార్కుల్లో పెంచే మొక్కలకు ఎరువుగా ఉపయోగించేలా, ఎవరైనా రైతులు వస్తే వారికి విక్రయించేలా పరిశీలిస్తున్నారు. అదేవిధంగా ఉత్పత్తి చేస్తున్న కొబ్బరి బోండాల పీచును పరుపుల తయారీ కంపెనీలతో మాట్లాడి వారికి అమ్మేలా ప్రణాళికలు వేస్తున్నట్లు municipal commissioner Shravan Kumar N three news తెలిపారు.
కావలి పురపాలక సంఘంలో మన గౌరవ శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారి సూచనలు సలహాల మేరకు శానిటేషన్పై ప్రత్యేకమైన కార్యాచరణ అమలుపరిచి మనము రాష్ట్రంలోనే ప్రప్రథమంగా దూసుకెళ్తున్నాం. ముఖ్యంగా మన పట్టణంలో రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా తడి చెత్త నుంచి కంపోస్ట్ తయారు చేసే విండ్రో కంపోస్టింగ్ విధానాన్ని అమలుపరుస్తున్నాం. దీనిలో భాగంగా మనకి శ్మశానం పక్కన ఉన్న డంపింగ్ యార్డ్లో విండ్రో కంపోస్ట్ తయారు చేసి అక్కడి నుంచి మనం అందరికీ కూడా పార్కుల్లో కానీ రైతులకు కానీ అందజేయడానికి మనము తయారు చేస్తున్నాం. దీనిలో ముఖ్యంగా ఇళ్లలో ఉత్పత్తి అయ్యే చెత్తని తడి చెత్త పొడి చెత్తగా వేరు చేసి, ముఖ్యంగా తడి చెత్త అంతటిని కూడా మనము దీంట్లో తడి చెత్తలో ముఖ్యంగా కూరగాయల వేస్ట్ కానీ, మనకి కిచెన్లో వచ్చే వేస్ట్ కానీ, ఇతరత్ర ఏదైతే భూమిలో కలిసిపోయే వేస్ట్ ఉంటుందో వీటన్నిటిని కూడా తడి చెత్తగా పరిగణించి ఈ తడి చెత్త అన్నిటిని కూడా కంపోస్ట్ యార్డ్లో మనము రోస్గా ఫామ్ చేస్తున్నాం. అంటే ఈ రోజు వచ్చింది రేపు వచ్చింది అలా ఒకదాని మీద ఒకటి వేసి దానికదే కుళ్ళిపోయేలాగా, దాంట్లో తొందరగా కుళ్ళిపోవడానికి మనం బయోక్లామ్ పౌడర్ అనేది ఉపయోగించి దానికదే కుళ్ళిపోయేలాగా చేసి అక్కడి నుంచి మనము ఎరువుగా తయారు చేస్తున్నాం. ఇలా వచ్చిన కంపోస్ట్ ఎరువుని మనం సీవింగ్ కూడా చేస్తున్నాము. అంటే దాంట్లో కొన్ని కుళ్ళని ముక్కలు కానీ ఇలాంటివి ఏవైనా మనకు వెళ్తే అవి మనకి భూముల్లో వేసినా పార్కుల్లో వేసినా కానీ మళ్ళీ అవి ప్రమాదకరం కాబట్టి వాటిని సీవ్ చేయడానికి సీవింగ్ మిషన్ కూడా ఏర్పాటు చేసాం. దాని ఆ సీవింగ్ జల్లెడ ద్వారా మనకి ఫైన్ కంపోస్ట్ బయటకు వస్తుంది. ఈ ఫైన్ కంపోస్ట్ని మనము పార్కుల్లో మొక్కలకి, అలానే డివైడర్స్ పక్కన ఉన్న మొక్కలకి, అలానే ఎరువులుగా మన రైతులు కూడా వాడుకోవడానికి కూడా అందజేయడానికి కావలి పురపాలక సంఘం సిద్ధంగా ఉందని తెలియజేస్తున్నాం. వీటన్నిటినితో పాటు మనము కొబ్బరి బోండాలు చాలా చోట్ల మనం చూస్తున్నాం. రోడ్ల పక్కన ఎక్కడ పడితే అక్కడ విచ్చలవిడిగా పడివేయటం వల్ల ఈ వర్షాకాలంలో వాటిలో నీళ్లు చేరి ఇక్కడ దోమల ఉత్పత్తి పెరిగి ప్రతి ఒక్కరికి కూడా మనకి మలేరియా, డెంగ్యూ ఇలాంటి టైఫాయిడ్ వ్యాధులు, అనేక రకాలైన వ్యాధులు రావడానికి అవకాశం కల్పిస్తున్నాం. సో దీనిని అరికట్టడానికి ప్రత్యేకంగా కోకోనట్ ష్రెడ్డింగ్ మిషన్ ఒకటి మనము డంపింగ్ యార్డ్లో ఏర్పాటు చేసాం. ఈ కోకోనట్ ష్రెడ్డింగ్ మిషన్ ద్వారా ప్రతి ఒక్క కొబ్బరి బోండాన్ని దాంట్లో కోకోనట్ ష్రెడ్డింగ్ మిషన్లో వేస్తే అది పీచ్ రూపంలో బయటికి వస్తుంది. సో ఈ పీచును కూడా త్వరలోనే వాటిని మ్యాట్రిసెస్ కంపెనీస్ కానీ లేకుంటే ఇతరత్ర కాయర్ ప్రొడక్ట్స్ చేసే వాళ్ళకి కానీ ఇవ్వటానికి మేము ప్రణాళికలు సిద్ధం చేస్తున్నాం. ఈ విధంగా కావలి పురపాలక సంఘంలో ఉత్పత్తి అయ్యే ప్రతి ఒక్క తడి చెత్త కానీ కోకోనట్స్ను కానీ వాటిని ఒక మంచి యూస్ఫుల్ విధానంలోకి తీసుకొని వచ్చి వాటి నుంచి ఫలితాలు మంచి ఫలితాలు రాబట్టడానికి కృషి చేస్తున్నామని తెలియజేస్తున్నాం. ప్రజలు కూడా ఈ విషయంలో అందరూ సహకరించాలి. తడి చెత్త, పొడి చెత్త ప్రతి ఒక్కరు కూడా వేరు చేసి ఇస్తే మా పని ఇంకా సులభం అవుతుంది. మన కావలి పట్టణాన్ని ఇంకా స్వచ్ఛమైన కావలి పట్టణం, స్వచ్ఛ సుందర పట్టణంగా తీర్చిదిద్దుకోవచ్చని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. Thank you.
P H C medical officer జిలానీపై దాదాపు నాలుగు వారాలు గడిచినా ఎటువంటి చర్యలు తీసుకోకపోవడంపై ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ నేపథ్యంలో ఆయన మరోసారి వెంకటగిరి పీహెచ్సీని ఆకస్మికంగా తనిఖీ చేశారు.
తిరుపతి జిల్లా వెంకటగిరి పీహెచ్సీని వెంకటగిరి ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ ఆకస్మిక తనిఖీ చేశారు. మెడికల్ ఆఫీసర్ జిల్లానీపై గతంలో అనేక అభియోగాలు, ఫిర్యాదులు రావడంతో ఆయన పీహెచ్సీని సందర్శించారు. గతంలో వచ్చిన అభియోగాలపై ఎమ్మెల్యే కలెక్టర్కు ఫిర్యాదు చేయగా ఆయన విచారణకు ఆదేశించారు. ఈ విచారణ జరిగి దాదాపు నాలుగు వారాలు గడిచినా అతనిపై ఎటువంటి చర్యలు తీసుకోకపోవడంతో ఎమ్మెల్యే రంగంలోకి దిగారు. ఎమ్మెల్యే తనిఖీ సమయంలో మెడికల్ ఆఫీసర్ విధుల్లో లేకపోవడంతో ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆస్పత్రిలో రెండు గదులకు తాళాలు వేసి ఉండడంతో సిబ్బందిని విచారించగా అతని పర్సనల్ రూమ్ అని సిబ్బంది చెప్పడంతో ఎమ్మెల్యే ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తూ ఇన్ఛార్జిగా ఉన్న డాక్టర్కి పూర్తి బాధ్యతలు అప్పజెప్పాల్సిన అవసరం ఉందని, ఆస్పత్రి అతని సొంత ఇల్లు కాదని కలెక్టర్ గారికి చెప్పి అతని మీద చర్యలు తీసుకుంటామని తెలిపారు. ఇంత జరిగినా మెడికల్ ఆఫీసర్ జిలానీపై ఎటువంటి చర్యలు తీసుకోపోవడంతో వెంకటగిరి ప్రజలు, బాధితులు ఆశ్చర్యానికి గురవుతున్నారు. సాక్షాత్తు ఎమ్మెల్యే ఆదేశాలు ఇచ్చినా కలెక్టర్ విచారణ జరిపి జిలానీపై చర్యలు తీసుకోకపోవడం ఏమిటని బాధితులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
ఆ డాక్టర్ దగ్గర ఏవైతే ఉంటాయో కీస్ అవన్నీ కూడా ఇన్ఛార్జ్ డాక్టర్ గారు ఇచ్చిపోవాలి. మేము వచ్చాము, చూడాలనుకున్నాం, తాళాలు లేవన్నారు. అతను తీసుకెళ్ళడం తప్పు కదా. సెలవు పెట్టినప్పుడు అన్నీ కూడా హ్యాండ్ ఓవర్ చేయాలి.
అవును సార్. క్వార్టర్లీ వస్తుంది
వస్తాయి వస్తాయి కదా. ఆ వచ్చినప్పుడు ఆ బోర్డు లైట్లు అవన్నీ పక్కన పెట్టుకోవాలి కదా. మీరు దేనికి ఉపయోగిస్తున్నారు డబ్బుల్ని, ఎంత వస్తుంది, దేనికి ఉపయోగిస్తున్నారు, ఆ లెక్క కావాలి.
సార్. అదే
అది లెటర్ పెట్టు, ఆఫీసర్కి లెటర్ పెట్టు, నాకు ఆ డీటెయిల్గా అది ఎంత వస్తుంది, దేనికి ఖర్చు పెడుతున్నారు, ఆ డీటెయిల్ నాకు ఇవ్వండి.
ఇన్సూరెన్స్ మనకు ఆరోగ్యశ్రీ వల్ల కూడా ఫండ్ వస్తుంది సార్. పేషెంట్స్ ఆరోగ్యశ్రీ కింద కూడా పెట్టినప్పుడు దాని కింద కూడా ఫండ్ వస్తుంది సార్. దాన్ని కూడా వాడుకోవచ్చు.
కాబట్టి ఆ డీటెయిల్స్ నాకు ఇవ్వమ్మా.
చెప్తాను సార్. సార్
చైర్మన్ అడిగాడు, కంప్లీట్ ఎంత వస్తుంది, దేని దేనికి ఖర్చు పెడుతున్నారు, ఆ బ్రేకప్.
గేటు లైట్ చేపించేస్తే.
తెలియదు సార్.
ఈ వెంకటగిరి కమ్యూనిటీ హెల్త్ సెంటర్కి మేము ఎంక్వైరీ ఆఫీసర్స్గా డాక్టర్ రాజా, నేను civil surgeon specialist anaesthesia Gudur area hospital, Kamal Kiran administrative officer area hospital Gudur, Kareena junior assistant Sullurpeta community health health centre నుంచి doctor Jilani Basha Venkatagiri community health సెంటర్లో డ్రాయింగ్ అండ్ డిస్బర్సింగ్ ఆఫీసర్గా, మెడికల్ ఆఫీసర్గా పనిచేస్తున్నారు. ఆయన మీద చాలా అభియోగాలతో ఒక పిటిషన్ ఇవ్వబడింది. ఆ పిటిషన్ అది ఎమ్మెల్యే గారికి ఇచ్చారు. అక్కడ నుంచి అది కలెక్టర్ గారికి వెళ్ళి, కలెక్టర్ గారి నుంచి మా పై ఆఫీసర్స్కి ద్వారా మాకు ఎంక్వైరీ చేయమని మమ్మల్ని ఎంక్వైరీ టీముగా, ఎంక్వైరీ ఆఫీసర్స్గా వేశారు. ఆ అభియోగాలు ఎంతవరకు వాస్తవమా అవాస్తవమా అనేది తెలుసుకునే దానికోసంగా మేము ఈరోజు మార్నింగ్ నుంచి ఇప్పటి వరకు ఈవినింగ్ వరకు ఈ ఎంక్వైరీ కండక్ట్ చేశాము. ఈ హాస్పిటల్లో పనిచేసే ప్రతి ఒక్క ఉద్యోగస్తుల్ని, స్టాఫ్ నర్సుల కాడ నుంచి జీడీఏల కాడ నుంచి ప్రతి ఒక్క వర్కర్ని మేము ఇక్కడ వాళ్ళని పర్సనల్గా మౌఖికంగా వారి దగ్గర నుంచి స్టేట్మెంట్ తీసుకున్నాం. మరియు రిటర్న్గా కూడా వారి దగ్గర స్టేట్మెంట్ తీసుకొని ఇవన్నీ వాస్తవాలా అవాస్తవాలా అని అడిగాము. వారందరూ కూడా వాళ్ళ స్టేట్మెంట్స్ రాసిచ్చారు. సో ఇవన్నీ క్రోడీకరించి తర్వాత మేము ఫైనల్ రిపోర్టు గవర్నమెంట్కి పంపిస్తాము. దాన్ని బట్టి ప్రభుత్వము ఆయన మీద యాక్షన్ తీసుకోవడం తీసుకోకపోవడం అనేది ప్రభుత్వం నిర్ణయిస్తుంది. ఎందుకంటే దాంట్లో ఉండే వాటిని బట్టే ఉంటుంది. మేము ఇచ్చే రిపోర్టు మేము న్యాయబద్ధంగా అందరి అభిప్రాయాలను తీసుకొని ఒక కంక్లూషన్కి వచ్చి ఆ రిపోర్ట్ని గవర్నమెంట్కి పంపిస్తాం. దాని ప్రకారంగా ఆయనకి పాజిటివ్ నెగటివ్ ఆయన మీద యాక్షన్ ఇంపోజ్ అవుతుంది. ఇది మీద చాలా అభియోగాలు వచ్చాయి. ఇక్కడ జీడీఏలు అందరినీ ఒక ఐదారు మందిని దగ్గర పెట్టుకొని బాడీ గార్డ్స్ లాగా ఉపయోగించుకోవడము, తర్వాత వాళ్ళ చేతనే ఓపీ చూపించడము, తర్వాత వాళ్ళకే ఇంపార్టెన్స్ ఇస్తా వాళ్ళ చేతనే పనులు చేస్తూ ఇక్కడ స్టాఫ్ నర్సులు, హెడ్ నర్సులు అందరినీ కూడా తక్కువగా చేసి చూడడం, మిగతా డాక్టర్స్ని తక్కువ చేయడము, ఇది ఒక అరాచకంగా తయారైంది హాస్పిటలు ఈయన వల్ల అనేది అభియోగం. తర్వాత అంతకుముందు ఒక ఏడెనిమిది డాక్టర్లు ఈయన యొక్క అరాచక పనులకి తట్టుకోలేక వాళ్ళు రిజైన్ చేసి వెళ్ళిపోయారు అని కూడా అభియోగం ఉండింది. దాన్ని కూడా మేము విచారించాము. డాక్టర్స్ వాళ్ళందరూ కూడా రిజైన్ చేసి వెళ్ళిపోయారు. కొంతమంది కొంతమంది ఉద్యోగమే మానేసి వెళ్ళిపోయారు. అది ఎందుకు మానేశారు అనేది కూడా మేము రిపోర్ట్ అంతా తీసుకున్నాము. సో దీన్ని బట్టి యాక్షన్ అనేది ఉంటుంది. డాక్టర్ జిలానీ బాషా ఈ community health centre drawing officer. ఈ హాస్పిటల్లోనే మూలగా ఒక రూమ్ తీసుకొని దానికి ఏసీ అంతా బిగించి అక్కడనే ఆయన సొంత కార్యకలాప కార్యకలాపాలన్నీ చేస్తుంటాడు అని ఆ అభియోగంలో ఉంది. దాన్ని కూడా విచారించాము.
ఎవరు సార్ డాక్టర్ పేరు?
డాక్టర్ జిలానీ బాషా.
నెల్లూరు కలెక్టరేట్ కార్యాలయం వద్ద బీజేపీ నేతలు ధర్నా నిర్వహించారు. మొంథా తుఫాన్ చేనేత బాధితులను అధికారులు అవమానిస్తున్నారని మండిపడ్డారు. వెంటనే ఉన్నత అధికారులు స్పందించి చేనేతలను ఆదుకోవాలని కోరారు.
వరుస వర్షాలకు, తుఫాన్లకు నూలు డిజైన్ అట్టలు మెత్తబడి మగ్గం గుంటల్లోకి నీరు చేరి చేనేతలు రోజువారీ ఉపాధిని కోల్పోయారని బీజేపీ నేత మిడతల రమేష్ అన్నారు. సోమవారం కలెక్టర్ కార్యాలయంలో బీజేపీ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా మిడతల రమేష్ మాట్లాడుతూ ప్రభుత్వ అధికారులు చేనేతలను అవమానించి వారి ఆత్మగౌరవాన్ని దెబ్బతీశారన్నారు. చేనేతలకు తుఫాన్ సాయం అందించడంలో అధికారులు నిర్లక్ష్యంగా వ్యవహరించారని, జిల్లాలో నారాయణరెడ్డిపేట, పొదలకూరు, తాటిపర్తి, మడమనూరు, గుమ్మళ్లదిబ్బ లాంటి పలు ప్రాంతాలలో చేనేతల వివరాలు సేకరించడంలో అధికారులు విఫలమయ్యారన్నారు. తుఫాన్ బాధితులను ఆదుకోమని ప్రధాని నరేంద్ర మోదీ, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆదేశాలు ఇచ్చినా జిల్లా అధికారులు బియ్యం కోసం నేతన్నలు ఆరాటపడుతున్నారంటూ ఎద్దేవా చేయడమే అవమానించడమేనని బుధవారపు బాలాజీ అన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నేత కందికట్ల రాజేశ్వరి, పముజుల సురేష్, చింతగింజల సుబ్రహ్మణ్యం, సోమగోపాల్, రామసుబ్బయ్య, కారంపూడి మోహన్, డోనేపూడి కోటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
నిరవధిక వర్షాలు పడిన దానివల్ల చేనేత కార్మికులకు రోజువారీ కూలీ లేక దారుణంగా దెబ్బతినడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ చేనేత కార్మికులను ఆదుకోమని చెప్పి ఆదేశాలు ఇచ్చారు. నెల్లూరు జిల్లాలో చేనేత అధికారులు మాత్రం వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వ్యవహరిస్తూ తుఫాను సాయం అందించకపోగా చేనేత రంగాన్ని, చేనేత కార్మికులను అవమానపరిచారు. మోడీ యొక్క స్వదేశీ విధానానికి తూట్లు పరిచారు. చంద్రబాబు నాయుడు లక్ష్యాన్ని నిర్వీర్యం చేశారు. అందుకోసం మీరు నిరసన తెలపడం జరిగింది. మగ్గం గుంటలు ఉన్న ప్రతి ఒక్కరికి తుఫాన్ సాయం అందించమని మేము విజ్ఞప్తి చేస్తే గ్రామాలలో వాస్తవంగా పరిశీలించకుండా వాళ్ళ దగ్గర నివేదికలు లేవు కాబట్టి తూతూ మంత్రంగా వంద మగ్గాలుంటే ముగ్గురుకు నలుగురుకు, నూట యాభై మంది ఉంటే ఐదు మందికి ప్రతి గ్రామంలో అన్యాయం చేస్తూ పోయారు.
అశోక్ నగర్ అరుంధతీయవాడ కాలనీకి చెందిన శ్మశాన వాటికను ఓ వ్యక్తి కబ్జా చేశాడని కాలనీ వాసులు ఆరోపించారు. వెంటనే తనపై చర్యలు తీసుకుని శ్మశాన వాటికను కాపాడాలని పోలీసులకు ఫిర్యాదు చేశారు.
వింజమూరు మండలం అశోక్ నగర్ అరుంధతీవాడ కాలనీలకు సంబంధించిన నాలుగు వందల తొంభై ఐదు బార్ రెండులో శ్మశాన వాటికను ఓ వ్యక్తి ధ్వంసం చేశాడని కాలనీవాసులు ఆందోళన చేపట్టారు. గత డెబ్బై సంవత్సరాల నుండి ఇక్కడ శ్మశాన వాటిక ఏర్పాటు చేసుకుని ఉన్నామని, ఇప్పుడు మా స్థలం అంటూ అక్కడ ఉన్న సమాధులను ధ్వంసం చేసి చదును చేస్తున్నారని పోలీసులకు ఫిర్యాదు చేశారు. డెబ్బై సంవత్సరాల నుండి ఇక్కడ సమాధులను ఏర్పాటు చేస్తూ ఉంటే ఇప్పుడు నా పొలం అంటూ ఎలా వస్తారని ఆగ్రహం వ్యక్తం చేశారు. సమాధులను ధ్వంసం చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
డెబ్బై సంవత్సరాల నుంచి ఉంది.
ఎప్పటి నుంచి మీరు ఇక్కడే వస్తున్నారా?
ఇక్కడనే డెబ్బై ఏళ్ళ నుంచి చేస్తున్నాం.
ఎన్ని సంవత్సరాల నుంచి? డెబ్బై సంవత్సరాల నుంచి ఇక్కడే వస్తున్నారు.
మా పూర్వకాలం మా నాయన నాయన జేజబ్బోల కాలం నుంచి ఇప్పుటాల నుంచి ఈ శ్మశానం ఏడుందో మాకు తెలియదు. ఎవరు చనిపోయినా ఎక్కడి నుంచి తీసుకొచ్చి పెట్టుకుంటున్నాం. దాంట్లో పరిధిగా కట్టిన సమాధులతో కూడా జేసీబీ తీసుకొచ్చి మీదేందిరా అని చెప్పిన లెక్కలు జేసీబీలు ఎముకలతో కూడా బయటపడేటట్టు తీసేసి కాలువలు తీసుకుంటుండ్రు. ఏంది అని అడగకపోతే కొట్టన పోతుండ్రు. దీనికి మీరే పరిష్కారం పెద్దలు, మీ తరపున మేము ఉన్నాం, మీరు లేనిది మేము లేము, మాది ఏదన్నా తప్పుగానే.
కలువాయి మండలం నూతన తహసీల్దార్ పివి కృష్ణారెడ్డి బాధ్యతలు స్వీకరించారు. మండలంలో రెవెన్యూ సమస్యలు తన దృష్టికి తీసుకొస్తే పరిష్కరిస్తానని హామీ ఇచ్చారు.
నెల్లూరు జిల్లా కలువాయి మండల నూతన తహసీల్దార్గా పివి కృష్ణారెడ్డి సోమవారం బాధ్యతలు స్వీకరించారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ గతంలో సీతారామపురం మండల తహసీల్దార్గా విధులు నిర్వహిస్తూ జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు కలువాయి తహసీల్దార్గా రావడం జరిగిందని, మండలంలో ఏవైనా రెవెన్యూ సమస్యలు ఉన్నట్లయితే తమ దృష్టికి తీసుకువస్తే పరిష్కరిస్తానని ఆయన తెలిపారు.
నేను తహసీల్దార్ సీతారాంపురం నుండి కలువాయి మండలానికి వచ్చాను. మీ మీకే మీ దగ్గర మీకు ఏమైనా సమస్యలు ఉంటే సమస్యలు ఉంటే పరిష్కారం చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను. ఏ టైం ఏ సమస్య వచ్చినా సరే మా దగ్గరికి రావాల్సిందిగా కోరుతున్నాను. ఈ మండలం ఈ మండలం చాలా శాంతియుతంగా ఉంటుందని అందరూ చెప్పారు. నా శాయశక్తులా ఈ మండలానికి అన్ని సమస్యలు తీర్చడానికి సిద్ధంగా ఉన్నాను.
బాలాయపల్లి మండలం వెలుగు కార్యాలయంలో జరిగిన ప్రజా దర్బార్ కార్యక్రమంలో ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ పాల్గొని ప్రజల నుంచి వినతులు స్వీకరించారు. ప్రజా దర్బార్లో వచ్చే అర్జీలను ఎప్పటికప్పుడు పరిష్కరించాలని, బాధితులకు న్యాయం జరిగేలా చూడాలని అధికారులను ఆదేశించారు.
నెల్లూరు నగరంలోని స్థానిక కలెక్టర్ కార్యాలయంలో జరిగిన గ్రీవెన్స్లో నెల్లూరు జిల్లా చేజర్ల మండలం పెరుమాళ్లపాడు గ్రామస్తులు కలెక్టర్కు వినతిపత్రం అందజేశారు. పెరుమాళ్లపాడు గ్రామ సర్పంచ్ కుమారుడు తలపనేని జయంతులు రానున్న పంచాయతీ ఎన్నికలలో సర్పంచ్గా పోటీ చేస్తున్నానని మభ్యపెడుతున్నాడని గ్రామస్తులు అన్నారు. నకిలీ పట్టాలు సృష్టించి గ్రామంలోని వ్యక్తులకు అందజేస్తున్నారని, రెవెన్యూ అధికారి సంతకం, స్టాంపులు ఫోర్జరీ చేశారని, కావున విచారించి న్యాయం చేయవలసిందిగా కలెక్టర్కు వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ సానుకూలంగా స్పందించారని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మహిదర్, జయరామయ్య, అజ్మీర్, రజాక్, వెంకటేశ్వర్లు, శ్రీనివాసులు, గౌస్బాషా, మస్తాన్, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
కేరళ మండలం పెరమలపాడు గ్రామం. మా గ్రామంలో ఈ డీఫామ్ పట్టాలు దొంగతనంగా అంటే స్టాంపింగ్ అయింది, దొంగతనంగా వేసి ప్రజలకి, పేద ప్రజలకి అందరికీ పంపిణీ జరగడం జరుగుతుంది. దీన్ని మేము కలెక్టర్ గారి దృష్టికి తీసుకొచ్చేదానికి ఈరోజు కలెక్టర్ గారిని కలిసాము. కలిసి ఈ విధంగా దొంగ పట్టాలు తయారు చేస్తున్నారు, ఎలక్షన్ టైం కాబట్టి ఈ పట్టాలు సప్లై చేసేది మాకు ఓట్లు వేయమని చెప్పి అడుగుతున్నారు అని చెప్పి మేము కలెక్టర్ గారికి చెప్పడం జరిగింది. కలెక్టర్ గారికి దానికి సానుకూలంగా స్పందించి మన మా చేర్ల మండలం ఎంఆర్ఓ గారికి ఆటోమేటిక్ ఫోన్ చేయడం జరిగింది. ఎంఆర్ఓ గారు దాన్ని పూర్తిగా మేము పరిశీలించి తగు చర్యలు తీసుకుంటామని కలెక్టర్ గారికి చెప్పడం జరిగింది.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి.
జాయింట్ కలెక్టర్ని కలిసిన డిప్యూటీ మేయర్లు, కార్పొరేటర్లు మేయర్ స్రవంతిపై అవిశ్వాస తీర్మానం పెట్టాలని డిమాండ్.
వెంకటగిరి పీహెచ్సీని మరోసారి తనిఖీ చేసిన ఎమ్మెల్యే కురుగొండ్ల, మెడికల్ ఆఫీసర్ జిలానీ తీరుపై ఆగ్రహం. సంపద సృష్టి దిశగా అడుగులు వేస్తున్న కావలి మున్సిపాలిటీ స్వచ్ఛాంధ్రగా తీర్చిదిద్దేందుకు చర్యలు. నెల్లూరు కలెక్టరేట్ ఎదుట బీజేపీ నేతలు ధర్నా, చేనేతలను ఆదుకోవాలని డిమాండ్.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.